అమ్మో, బిగ్ బాస్ అంటే మామూలుగా ఉండదు మరి. అక్కడ జరిగే పత్తాపరలకు ఉన్న క్రేజ్ అలాంటిది మరి. సాధారణంగా ఒక ఇంట్లో ఎవరైనా గొడవ పడుతున్నారంటే అవి ఇది మొత్తం ఆ ఇంటి ముందే ఉంటారు. చెవులు రిక్కరించి మరి వాళ్ళు ఏం తిట్టుకుంటున్నారు, ఏం తగువాడుకుంటున్నారని ఆసక్తిగా వింటారు. ఎక్కలేని ఇంట్రెస్ట్ అక్కడే ఉంటుంది. వాళ్ళని చూసే వాళ్ళు చూస్తుంటారు, ఆనందించే వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు, ఆపే వాళ్ళు ఆపుతూ ఉంటారు, రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు. మొత్తానికి అయితే ఆ గొడవ చూసే వాళ్ళకి ఎంత ఎంటర్టైన్మెంటో. ఒక ఇంట్లో ఓ ఇద్దరి మధ్య జరిగే గొడవ ఇంత ఇంట్రెస్ట్ గా అనిపిస్తే ఓ ఇరవై మందిని తీసుకొచ్చి ఓ ఇంట్లో పడేసి కొట్టుకొని తన్నుకొని చావండ్రా అంటే ఎంటర్టైన్మెంట్ ఏ డోస్ లో ఉంటుందో ఆలోచించండి. ఈ కంటెంట్ లోని వచ్చిందే బిగ్ బాస్. ఇక్కడ ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, రొమాన్స్, పర్సనల్ అటాక్స్, పగలు, ప్రేమలు, అబ్బో చెప్పాలే కానీ ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఎహే ఎప్పుడు ఎదవ గొడవలు అని తిట్టుకుంటూనే ఉంటారు కానీ చూడ్డం మాత్రం ఆపరు. ఒకవేళ చిరాకొచ్చి టీవీలు ఆపేసినా ఇన్ని నిన్న బిగ్ బాస్ లో ఏమైందే అని అడిగి మరీ తెలుసుకుంటారు. ఇంట్లో ఆడళ్ళు చూస్తుంటే మరి మన మగ మహారాజు చూడకుండా ఉంటారా? ఛానల్ ఒకవేళ మారిస్తే కడుపు మారుస్తారు కాబట్టి చచ్చినట్టు చూస్తూనే ఉంటారు. అలా అందరి ఇళ్లలో వినోదంగా మారిన బిగ్ బాస్ షో కేవలం కామన్ ఆడియన్స్ కే కాదు, పొలిటీషియన్ లీడర్ ఇంటికి సైతం తాకింది. వాళ్ళు బిగ్ బాస్ షో చూడడమే కాదు, బిగ్ బాస్ రివ్యూలు కూడా ఇచ్చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ సీనియర్ లీడర్ అనంతపురం మాజీ ఎంపీ హర్షకుమార్. తాజాగా ఆయన బిగ్ బాస్ షో గురించి ప్రస్తావిస్తూ స్ట్రాంగ్ కంటెస్టెంట్ తనుజను ఉద్దేశించి పెట్టిన పోస్టు ఇంట్రెస్ట్ గా ఉంది. తనుజ ఆట తీరు, ఆమె వ్యవహార శైలిని బాగా అంచనా వేసిన హర్షకుమార్ తనుజ స్ట్రాటజీ ముందు బిగ్ బాస్ హౌస్ ఓడిపోయిందంటూ పోస్టు పెట్టారు. నిజంగానే ఈ యొక్క మాటలు తనుజ పదకొండు వారాల జర్నీ ఉంది. ఇప్పటికే తనుజ బిగ్ బాస్ విన్నర్ అవుతుందని, ఆల్రెడీ టైటిల్ ఆమెకి ఫిక్స్ అయిపోయిందని జోరుగా ప్రచారం ఉంది. అందులోనూ ఆమె కన్నడ నటి కావడంతో కన్నడ వాళ్ళతో మన తెలుగు బిగ్ బాస్ కి మోజు కాబట్టి ఎలాగో వాళ్ళని విన్నర్ను చేస్తారనే టాకు రికార్డు ఉంది. కాబట్టి ఈ సీజన్ కి తనుజ విన్నర్ అవుతుందని బల్ల గుద్ది మరి చాలా మంది చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఆమె గేమ్ స్ట్రాటజీ ఉండగా ఆమెను గెలిపించడానికి అటు బిగ్ బాస్ టీం, ఇటు హోస్ట్ నాగార్జున చాలానే కష్టపడుతూ ఉన్నారు. ఏంటి తనుజ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారా అని నాగార్జున అన్నారంటే ఆమెపై బిగ్ బాస్ టీం ఎంత బలంగా నమ్మకంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక తనుజ కూడా పక్క స్ట్రాటజీతో గేమ్ ఆడుతుంది. హౌస్ లో ఉన్న వాళ్ళందరినీ ఎలా ఆడించాలో అలా ఆడేస్తుంది. దివ్య తల్లి చెప్పినట్టుగానే అందరి చేతుల్లో నుంచి వాళ్ళకి తెలియకుండానే ఆటను లాగేసుకుంటుంది. లాగిన విషయం వాళ్ళకు కూడా తెలియనంతగా పక్క స్ట్రాటజీతో ఫాలో అవుతుంది. అయితే ఇదే విషయాన్ని అందరికి తెలిసినట్టు పోస్ట్ పెట్టాడు మాజీ ఎంపీ హర్షకుమార్. తనుజ స్ట్రాటజీ ముందు బిగ్ బాస్ హౌస్ ఓడిపోయిందని పోస్ట్ పెట్టారు. దీన్ని బట్టి చూస్తే తనుజ విన్నర్ కావడం ఖాయంగానే కనిపిస్తుంది. ఆమె ముందు బిగ్ బాస్ ఓడిపోయిందని అన్నారంటే ఆమె గెలిచినట్టు లెక్క. మరి హర్షకుమార్ అంచనా తప్పిద్దో లేదో గ్రాండ్ ఫినాలే రోజున చూద్దాం. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.